ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యార్థినుల ఉన్నత విద్య కోసం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. వచ్చే ఏడాది నుంచి రాష్ట్రంలో Kalalaku Rekkalu అనే కొత్త పథకాన్ని అమలు చేయనున్నట్లు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రకటించారు. ఈ పథకం ద్వారా దేశీ, విదేశీ ఉన్నత విద్యను అభ్యసించే అమ్మాయిలకు ప్రభుత్వం నేరుగా ఆర్థిక సహాయం అందించబోతుందని స్పష్టం చేశారు. మంత్రి లోకేష్ అధికారులకు ఈ పథకంపై విధి విధానాలు వేగంగా తుది రూపం ఇవ్వాలని ఆదేశించారు. అమలు ప్రక్రియ, అర్హతలు, నిధుల కేటాయింపు వంటి అంశాలపై కూడా వివరమైన ప్రతిపాదనలు సిద్ధం చేయాలని సూచించారు. ఈ పథకం లక్ష్యం ఆర్థిక భారం కారణంగా తమ ఉన్నత విద్యా కలలను వదులుకుంటున్న అమ్మాయిలకు కొత్త దారులు తెరవడం. దేశీ, విదేశీ చదువుల ఖర్చులు అధికంగా ఉండటం వల్ల చాలా మంది విద్యార్థినులు అవకాశాలు వచ్చినా కూడా వదులుకుంటుంటారు. ముఖ్యంగా విదేశాల్లో ఉన్నత విద్యకు విద్యార్థులు అడ్మిషన్ పొందిన ట్యూషన్ ఫీజులతో పాటు నివాస వ్యయం, వీసా ఖర్చులు ఇవన్నీ కూడా పెద్ద అడ్డంకులుగా మారుతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం Kalalaku Rekkalu ద్వారా ఆర్థిక ఒత్తిడిని పూర్తిగా తగ్గించే దిశగా అడుగులు వేస్తుంది. లోకేష్ ట్వీట్ చేసిన వివరాల ప్రకారం ప్రస్తుతం విదేశాల్లో ఏపీకి చెందిన 27,112 మంది విద్యార్థినులు ఉన్నత విద్యను అభ్యసిస్తున్నారు. అలాగే భారతదేశంలోని వివిధ రాష్ట్రాలు, కేంద్ర సంస్థలు 88,196 మంది విద్యార్థినులు హయ్యర్ స్టడీస్ చేస్తున్నారు. ఈ సంఖ్యలు మాత్రమే చూస్తే ఏపీలో ఉన్నత విద్యపై అమ్మాయిల ఆసక్తి ఎంత పెరిగిందో స్పష్టమవుతుంది. ఈ పథకం పరిధిలో వచ్చే ప్రయోజనాలు చాలా ముఖ్యమైనవి కావచ్చు. మొదటగా విదేశీ విద్య కోసం ప్రత్యేక ఫండింగ్ అందించబడొచ్చు. ఉదాహరణకు అడ్మిషన్ కన్ఫర్మేషన్ తర్వాత ట్యూషన్ ఫీజులు, నివాస ఖర్చులు, భద్రతా డిపాజిట్లు వంటి బరువైన ఖర్చులను ప్రభుత్వం కొన్ని ప్రమాణాల ఆధారంగా భరిస్తుంది. దేశీయ ఉన్నత విద్య కోసం కూడా ఆర్థిక సహాయం ఇవ్వాలనే ఉద్దేశాన్ని మంత్రి స్పష్టం చేశారు. ముఖ్యంగా ఐఐటీలు, ఐఐఎంలు, నేషనల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్, ప్రముఖ యూనివర్సిటీలో ఫీజులు అధికంగా ఉండటం వల్ల చాలా మంది కుటుంబాలు ఒత్తిడిని ఎదుర్కొంటున్నాయి. అర్హత ప్రమాణాల విషయంలో కూడా ప్రభుత్వం స్పష్టమైన గైడ్ లైన్స్ రూపొందించనుంది. కుటుంబాల ఆదాయ పరిమితి, విద్యార్థుల మెరిట్, అడ్మిషన్ పొందిన విశ్వవిద్యాలయం గుర్తింపు, కోర్సు కాలపరిమితి ఇవన్నీ కూడా పథకంలోని కీలక అంశాలుగా ఉండొచ్చు. అదేవిధంగా పూర్తిగా పారదర్శక ఆన్లైన్ అప్లికేషన్ సిస్టమ్ ఏర్పాటు చేసే అవకాశం ఉంది. తద్వారా ఎవరు మధ్యవర్తులు లేకుండా నేరుగా లబ్ధి పొందగలరు. ఈ పథకం అమలు ద్వారా ఏపీలో అమ్మాయిల ఉన్నత విద్య శాతం గణనీయంగా పెరిగే అవకాశం ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాల్లో ఉన్నత విద్య కంటే కేవలం కలగానే మిగిలిపోయిన పరిస్థితి మారొచ్చు. విద్యార్థినులు ప్రపంచంలో ఎక్కడైనా చదువుకునేలా ప్రభుత్వం మద్దతిచ్చే ప్రయత్నం చేస్తుంది. ఇది కేవలం విద్యా సాయం మాత్రమే కాదు, ఇది అమ్మాయి భవిష్యత్తుకు పెట్టుబడి, కుటుంబానికి బలం, రాష్ట్ర అభివృద్ధికి పునాది. చదువుకునే అమ్మాయికి అవకాశం ఇవ్వడం అంటే ఒక వ్యక్తి మాత్రమే ఎదగడం కాదు, పూర్తి కుటుంబం, సమాజం, రాష్ట్రం ఎదగడమే అన్న భావనతో Kalalaku Rekkalu పథకాన్ని ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యతతో తీసుకొస్తుంది. వచ్చే కొన్ని వారాల్లో ఈ పథకానికి సంబంధించిన పూర్తి మార్గదర్శకాలు విడుదలయ్యే అవకాశం ఉంది. అప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థినులు, తల్లిదండ్రులు ఈ పథకం ఎలా ఉండబోతుందో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.